అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీరాముడి కృప ఎంతటితో తెలియజెప్పే ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాము. భారతీయ సత్పురుషులు, మహాత్ముల గురించి అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి కథల్లో తులసీదాసు చెప్పిన కథ ఒకటి. అప్పుడు తులసీదాసు కాశీలో నివసిస్తున్నారు. ప్రతి ఇంట ఆయనతో ప్రణీతమైన రామాయణ గ్రంథానికి సన్మాన సత్కారాలు లభించేవి. రామనామాన్ని భ్రమరంలాగా జపించే వారి ముందు ఆయన పవిత్రమైన తులసి మొక్కలా గోచరించేవాడు. అలాంటి పరమ భక్తుడైన తులసీదాసు భక్తుల సందేహాలను తీర్చేవాడు. ఒకనాడు ధనపాలుడనే ధనికుడు తులసీదాసు వద్దకు వచ్చాడు. అతడు పరమలోభి. అతడు ఒక ఆశ్చర్యకరమైన ప్రతిపాదన చేశాడు. ఇంటింటా శ్రీరామచంద్రుడు అనేక ఉపచారాలతో అర్చించబడుతున్నాడని ఆయనకు ఎరుగునని, ఓ మహాత్మా, నాకు కూడా శ్రీరామచంద్రుణ్ణి సకలోపచారాలతో అర్చించాలని ఉంది అని అన్నాడు. అలాగే చెయ్యి, నిన్ను అడ్డుకునేదెవరు అన్నాడు తులసీదాసు. అది కాదు స్వామి, అర్చనకు పూలు, పళ్ళు, ధూపం, దీపాలు అవసరం కదా. వీటికి దమ్మిడి వ్యయం చేయకుండా అర్చన జరిగే ఉపాయం చెప్పండి అన్నాడు ధనపాలుడు. అమితాశ్చర్యంతో ఆ లోభిని ఆపాదమస్తకంగా తిలకించాడు తులసీదాసు. అతడి పిసినారితనం చూసి ఆయనకు జాలి కలిగింది. చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు. చివరకు మానస పూజ తప్పించి నాకు అన్య మార్గం కనిపించడం లేదు అని చెప్పాడు. మానస పూజ అంటే అన్ని ఉపచారాలు కల్పనికాలు. నీవు అన్నీ చేస్తున్నట్లు మనసులో ఊహించాలి. నీవు కావాల్సినవన్నీ ఉపచారాలతో ఈ విధంగా చెయ్యవచ్చు అని, చిల్లి గవ్వ ఖర్చు కాదని అన్నాడు తులసీదాసు. ధనపాలుని ఆనందానికి అవధులు లేవు. ఇంతకాలం ఇలాంటి ప్రణాళిక కోసమే తాను ఎదురు చూస్తున్నాడని, అయితే కల్పనికమైన ఎక్కువ పదార్థాలు నివేదించదలచలేదని, అందువల్ల ఏ విధంగా మానస పూజ చెయ్యాలో సవివరంగా చెప్పండి అని తులసీదాసును అడిగాడు ధనపాలుడు. శ్రీరామచంద్రుణ్ణి ఒక్క నిమిషం ధ్యానం చేసి ఆయన ప్రతిమను బంగారు సింహాసనంపై ప్రతిష్ఠించు, రకరకాల పుష్పాలతో అలంకరించు, ఆ పైన వేడి చేసిన ఆవు పాలల్లో కాస్తంత పంచదార కలిపి నివేదన చెయ్యి.
పంచదార కలపడం మాత్రం మరవకు సుమా. నా రాముడు పంచదార లేని పాలు త్రాగలేడు. అనుదినం ఈ విధంగా మానస పూజ చెయ్యి, దమ్ముడి వ్యయం కాదు అన్నాడు తులసీదాసు. ధనపాలుని లోభగుణం అటుంచి అతడికి నిష్ఠ మెండు. తులసీదాసునే గురువుగా ఎంచి ధనవ్యయం లేని మానస పూజ మొదలుపెట్టాడు. పంచదార ఎక్కువ వాడకం జరగరాదని ఒక చిన్న డబ్బా, ఒక చిన్న చెంచా కొన్నాడు. అది కూడా ఊహల్లోనే. ఈ విధంగా కొన్ని ఏళ్లు గడిచాయి. ఒకనాడు పాలు నివేదన వేళకు మనసులో చెంచా కనపడలేదు. చేసేది లేక డబ్బా నుండి పంచదారను పాలల్లో వంపాడు. పంచదార ఎక్కువ పడింది. వెంటనే మనసులో ఉన్న పాల గిన్నెలో చెయ్యి పెట్టి కరగని పంచదార తీసివేయసాగాడు. పదిహేను సంవత్సరాలుగా ఈ లోబి మానసిక పూజను స్వీకరిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. అయినా అతడి పిసినారితనం కించిత్తైనా తగ్గలేదు. ప్రభువుకు అమితమైన అనుకంపన కలిగింది. భక్తుని చెయ్యి గట్టిగా పట్టుకుని, ధనపాల, పాలు కల్పనికమే, పంచదార కల్పనికమే. కల్పనిక పంచదార కొంచెం ఎక్కువగా పడితే ఏంటయ్యా, ఉండనీయరాదయ్యా అన్నాడు. శ్రీరామచంద్రుని కరస్పర్శ మూలంగా ధనపాలునిలోని పరమ వైరాగ్యాన్ని కలిగించింది. వెంటనే అతడు నిజమైన భక్తి ప్రపత్తులతో శ్రీరాముని ధ్యానించి తరించాలని తపోభూమికి వెళ్ళిపోయాడు. ఇది నిజంగా జరిగిన సంఘటన అండి. దీన్ని బట్టి ఆ రాముడి కృప ఎలాంటిదో మనకు అర్థమవుతుంది. జై శ్రీరామ.